రోహింగ్యాలు ఎక్కువైపోతే దేశం పరిస్థితి ఎలా ఉంటుందో నిన్న కాకినాడలో చూశారు. ఇంతకుముందు నేను ప్రతి వీడియోలో మొత్తుకుంటున్నది అదే, వీళ్ళు మారరు, వీళ్ళ వల్ల ప్రమాదము, ఈ దేశానికి చాలా ప్రమాదము అని అంటున్నది దానికోసమే. నిన్న కాకినాడ జిల్లాలో కొంతమంది ముస్లిం యువకులు నాలుగు కార్లలో పాలస్తీనా పాకిస్తాన్ జెండాలతో ర్యాలీలు చేస్తున్నారు. పాలస్తీనా పాకిస్తాన్ జెండాలతో ఎందుకు ర్యాలీలు చేస్తున్నారు స్థానికులు అడిగితే చెప్పట్లేదు. దాంతో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి ఆ కార్లని నాలుగింటిని సీజ్ చేశారు. వాళ్ళని విచారిస్తే మేము మరొక ఉద్దేశం ఏం లేదు, పాలస్తీనాలో జరుగుతున్నటువంటి దాడుల గురించి, ఆకలితో చనిపోతున్నటువంటి వారి గురించి మేము నిరసనలు తెలుపుతున్నాం. అంటే మరి పాకిస్తాన్ జెండా ఎందుకు పట్టుకోవాలి? పాకిస్తాన్ ఏమైపోయింది? వీళ్ళకి మన జాతీయ జెండా అంటే పడదు. మన జాతీయ జెండాని వీళ్ళు చాలా చులకనగా చూస్తారు, కాళ్ళతో తంటారు. ఇదే మాటలంటే ఇక్కడ కొన్న కొంతమంది కుహనా మేధావులేమి వెధవలు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. దీని గురించి ఎవడు మాట్లాడతాడు? కాకినాడలో పాలస్తీనా పాకిస్తాన్ జెండాలంట. మరి ఈ దేశం జెండా ఎవడు పట్టుకోవడానికి ఇష్టం ఉండదు. మరి ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఒకవైపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా అలాగే ఉంది, దాన్ని ఎవడు పట్టించుకోడు. అంతెందుకు పాకిస్తాన్ పరిస్థితి ఏంటో అర్థం కాదు. బంగ్లాదేశ్లో ఇంత దారుణాలు జరుగుతున్నాయి, వీళ్ళు ఏం చేయరు, మాట్లాడరు. మళ్ళీ అక్కడ బ్రతుకులేక బ్రతకడానికి ఇక్కడికి వచ్చేసి మన మీద ఎక్కేసి ఈ విధంగా ఆ దేశానికి ఈ దేశానికి ముస్లిం దేశాలన్నింటికీ సపోర్ట్ చేస్తారు. మరి అలాంటప్పుడు అటే దెబ్బ వచ్చుగా, ఇక్కడ ఎందుకు ఉండడం? ఆ పాలస్తీన్ వెళ్ళిపోవచ్చు కదా, పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా. అసలు ముస్లిం కంట్రీస్ యాభై రెండు యాభై మూడు ఉన్నాయి, ఎటు వెళ్ళడు, ఎవడు వెళ్ళడు, అందరూ వచ్చి భారతదేశం మీద పడతారు. మీకు అర్థం కావట్లేదా? వాళ్ళు కేవలం బ్రతుకు తెరువు కోసం రావడం లేదు. వాళ్ళు కేవలం బ్రతుకు తెరువు కోసమే ఈ దేశానికి వస్తే వాళ్ళు ఖతర్ వెళ్ళిపోవచ్చు, సౌదీ అరేబియా వెళ్ళిపోవచ్చు, దుబాయ్ వెళ్ళిపోవచ్చు, ఇంకా కజకిస్తాన్ కిజికిస్తాన్ ఏవేవో దేశాలు ఉన్నాయి, ఆ దేశాలు వెళ్ళొచ్చు కదా, అవి అభివృద్ధి చెందిన దేశాలు కదా, అటెందుకు వెళ్ళరు? ఇది ఒక పెద్ద ప్లాన్ ప్రకారం జరుగుతోంది. కాకినాడైనా సరే, మన పక్కనే ఊరైనా సరే, మన ఊరైనా సరే, రేపు అందరము కూడా ఆ పాలస్తీనా పాకిస్తాన్ జెండాలను చూస్తూనే పెరగాలి మేలుకోకపోతే. అందుకే బీజేపీని కోరుకునేది. ఆ బీజేపీ ఇప్పుడు పూర్తిగా అందరినీ తీసి పడేస్తుంది. వీళ్ళందరినీ ఇంటికి పంపించడానికి ప్రయత్నాలు చేయాలంటే రాజ్యసభలో లోక్సభలో మనం సరైనటువంటి మెజారిటీ ఇవ్వాలి కదా. అది అర్థం చేసుకోండి. ప్రాక్టికల్గా ఇంత ప్రాబ్లం జరుగుతున్నా ఇంకా మీరు మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ఉంటే రేపేదో ఒకరోజు మీరు ఇలా మాట్లాడడం వల్ల మనలాంటి వాళ్ళు మాట్లాడకపోతే ఇక మీ మీదే వచ్చి ఎక్కుతారు వాళ్ళు, మీ కుహనా మేధావుల మీదే. మీ మీద ఏం వాళ్ళకి ప్రేమ లేదు. మీ కుహనా మేధావులు, మీ సెక్యులర్ హిందువులు, మీరందరూ కలిసి వాళ్ళ సంఖ్య ఏదో ఒకరోజు నాకాల్సి వస్తుంది.